ఆర్మూరు పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ తరపున బీజేపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు, ప్రముఖ న్యాయవాది లోక భూపతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రధాని మోడీ చేసిన అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బీజేపీ పార్టీకి మద్దతు తెలిపి ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు యామద్రి భాస్కర్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి కలికోట్ గంగాధర్, పట్టణ అధ్యక్షులు త్యాగ ఉదయలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయక కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్.
ఆ, ఈనాడు లోక్సభ ఎన్నికల దృష్ట్యా భారతీయ జనతా పార్టీ ప్రచారం ఈనాడు హౌసింగ్ బోర్డ్ కాలనీ బూత్ అరవై ఒకటి అరవై రెండులో ప్రచారం చేయడం జరిగింది.
మరి ఉండడం ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడ దొరికింది, దొరికిందా? అదే అదే అప్పుడు ఇన్కంప్లీట్ ఉండే కదా. అదే అదే సరే.
చాలా ఉత్సాహంగా ఓటర్స్ కూడా ఉన్నారు.
అది కూడా ఇచ్చినాం, అది కూడా అది ఆంధ్ర వాళ్ళు వచ్చింది.
ప్రధానమంత్రి మోడీ గారు తిరిగి మూడోసారి కూడా ప్రధానమంత్రి రావాలా అనేటువంటి సంకల్పంతో కూడా ఈనాడు ఓటర్లో చాలా సంతోషంగా ఉన్నది.
వాళ్ళు పెద్ద ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు పెద్ద ఫ్యామిలీ ఉన్నారు, ఐదు ఆరు ఆ?
వాతావరణం బీజేపీ వైపు ఉన్నది. తప్పనిసరిగా ప్రతి ఓటర్ కూడా ఈనాడు ప్రధానమంత్రి మోడీ అవుతాడు. నాలుగు వందల సీట్లకు పైగా వస్తాయనేటువంటి ఆశాభావాన్ని కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈనాడు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై.
జై శ్రీరామ్.